హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. టేస్టీగా జంతికలను ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అరకప్పు మినప్పప్పు, అరకప్పు పచ్చిశనగపప్పును వేసుకొని లో ఫ్లేమ్లో గింజ లోపలి దాకా వేగేదాకా ఫ్రై చేసుకోవాలి. పప్పు దినుసులు ఇలా దోరగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. పప్పు దినుసులు ఇలా పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఒక పెద్ద గిన్నె తీసుకొని రెండు కప్పుల పొడి బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసిన మినప్పప్పు శనగపప్పు పొడిని యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ వామును చేతిలో వేసుకొని క్రష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల కాచిన నూనెని యాడ్ చేసుకొని చేత్తో ఒకసారి బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసేదాకా మిక్స్ చేసుకొని తగినన్ని వేడి నీళ్ళని యాడ్ చేసుకుంటూ జంతికల పిండిని కలుపుకోవాలి. జంతికల పిండిని ఇలా మెత్తగా కలుపుకున్నాక తడిగుడ్డను కానీ ప్లేట్ని కానీ పెట్టి కవర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు జంతికల గిద్దెకి ఆయిల్ అప్లై చేసుకొని జంతికల పిండిని తీసుకొని జంతిక వేసే గిద్దెలో పెట్టుకొని వేడైన ఆయిల్లో గట్టిగా ప్రెస్ చేస్తూ జంతికని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా జంతిక ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన జంతికను తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్లో జంతికను వేయడం కుదరని వాళ్ళు ఇలాగ ఒక చిల్లెలు గంట తీసుకొని ఆయిల్ అప్లై చేసి దాని మీద కూడా జంతికను వేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా మనకు కుదిరినట్టు జంతికను వేసుకొని రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే జంతికలు రెడీ. ఈ పండక్కి మీ ఇంట్లో ఏ పిండి వంటలు వండుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.